Welcome to vmrayalaseema motherfoodvlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ మేము సమ్మర్ స్పెషల్ కూల్ కూల్గా మలాయ్ కుల్ఫీ చేస్తున్నాము. ఈ మండే ఎండాకాలంలో ఈ చల్ల చల్లని రెసిపీస్ని ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది కదా. అలాంటప్పుడు చాలా సింపుల్గా ఇంట్లోనే చాలా టేస్టీ కుల్ఫీని తయారు చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. జనరల్గా మనం బయట ఐస్ క్రీమ్ పార్లర్లో కొనుక్కునే కుల్ఫీ టేస్టీగా ఉన్నప్పటికీ అందులో వాడే ప్రిజర్వేటివ్స్ హెల్త్కి అంత మంచిది కాదు. అంతేకాదండి, కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అంతంత ఖర్చు పెట్టి కొనే కన్నా ఇలా మన ఇంట్లోనే మేం చేసిన విధంగా చేసుకుని టేస్ట్ చేయండి. పక్కా ఒరిజినల్ కుల్ఫీ టేస్ట్ వచ్చి తీరుతుంది. నిజానికి పార్లర్లో దానికన్నా ఇదే చాలా రుచిగా కమ్మదనంగా ఉంటుంది. వీధుల్లో ఐస్ క్రీమ్ బండి వచ్చిందంటే చాలు, పిల్లలు కొనిచ్చేంత వరకు మారం చేస్తూనే ఉంటారు. అలాంటి వారి కోసం ఇలా ఇంట్లోనే ఒక్కసారి చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వాళ్ళు అడిగినప్పుడల్లా కప్లో పెట్టిస్తే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. మరోసారి బయట ఐస్ క్రీమ్ని అడగకుండా ఇంట్లోనే హెల్తీగా ఆస్వాదిస్తారు. మరి ఇంత టేస్టీ అండ్ యమ్మీ మలాయ్ కుల్ఫీ రెసిపీని ఎలా చేసుకోవాలో అన్నది వీడియోని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి. The best malai కుల్ఫీని ఇంట్లోనే హ్యాపీగా చేసుకొని ఇంటిల్లపాది ఎంజాయ్ చేస్తారు. ప్రాసెస్ చూద్దాం. ముందుగా మిక్సీ జార్లో ఒక 10 బాదం పప్పులు, 10 జీడిపప్పు, 12 పిస్తా, 2 ఇలాచి, 1/3 కప్పు షుగర్ వేసి మెత్తని పౌడర్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా డ్రై ఫ్రూట్స్ని మిక్సీ పట్టుకొని ఉంచాలి. ఇప్పుడు స్టవ్ మీద బౌల్ పెట్టి అందులో 2 కప్పుల మిల్క్ వేసి బాయిల్ చేసుకోవాలి. ఎంతవరకు అంటే మనం తీసుకున్న పాలు సగం అయిపోయేంత వరకు బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఇలా పాలని చిక్కగా అయ్యేంత వరకు కలుపుతూ బాయిల్ చేసుకొని ఇందులోనే కొద్దిగా నానబెట్టుకున్న కుంకుమ పువ్వు, మిక్సీ పట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ వేసి బాగా ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఇంకాస్త చిక్కపడనివ్వాలి. చూడండి, కుల్ఫీ ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక 5 నిమిషాల పాటు చల్లార్చుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు చల్లార్చిన తర్వాత దీని టెక్స్చర్ చూడండి, ఇంకాస్త గట్టిపడి పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఇంకా వెంటనే మట్టి కుండలు తీసుకొని ఈ మలాయ్ కుల్ఫీని ఇందులో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని వీటిని ఒక ఫాయిల్ కవర్తో కానీ ఏదైనా ట్రాన్స్పరెంట్ కవర్తో కానీ క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా బాగా కవర్ చేసేసుకోవడం వల్ల ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఐస్ వాటర్ లోపలికి పోకుండా కుల్ఫీ టెక్స్చర్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వీటిని 6 నుంచి 8 గంటల వరకు రిఫ్రిజిరేటర్లో పెట్టి ఉంచాలి. కరెక్ట్గా 8 అవర్స్ తర్వాత వీటిని ఓపెన్ చేసి చూస్తే పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయి చూడండి.
టెక్స్చర్ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు ఈ కుల్ఫీ పైన మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ పలుకులతో గార్నిష్ చేసి సర్వ్ చేశాను. ఈ మండే ఎండల్లో ఈ విధంగా తయారు చేసుకున్న చల్ల చల్లని మలాయ్ కుల్ఫీని ఒక్క స్పూన్ తిన్నా చాలండి, నోటికి కమ్మగా మనసుకు ఎంతో హాయినిస్తూ చాలా బాగుందండి. చూడండి, అచ్చం మనం బయట ఐస్ క్రీమ్ పార్లర్లో టెక్స్చర్ ఎలా ఉంటుందో అలాగే వచ్చింది కదా. అంతేకాదండి, టేస్ట్ అయితే దానికన్నా రెట్టింపు రుచిగా ఉందన్నమాట. మరి ఈ టేస్టీ కుల్ఫీని ఈ సమ్మర్లో మీరు ఓసారి ట్రై చేసి మధ్యాహ్నం టైంలో మీ ఇంట్లో వాళ్ళకి ఇవ్వండి, అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇంత మంచి రిఫ్రెష్మెంట్ రెసిపీని చేసి పెట్టినందుకు అందరూ మెచ్చుకుంటారు. మీరు ట్రై చేసి మీకేమైనా డౌట్ ఉంటే కామెంట్లో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. మీరు ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. బై the way, Facebook పేజ్ని కూడా విజిట్ చేసి రెసిపీని చూసి లైక్ చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.